తప్పులెన్నువారు వారి తప్పుల్ని ఎందుకు తెలుసుకోలేరు?
వారు పతితులు కాబట్టి.
విద్యాసంస్థలు మార్కుల మిల్లుల్లా తయారయ్యాయి. ఏంటండి మరి?
అది ప్రభుత్వం తప్పు. విద్యా సంస్థలన్నీ ప్రభుత్వమే నడపాలి. చైనాలో ప్రైవేట్ కాలేజీలు లేవుగా, అందుకే అగ్రరాజ్యంగా ఎదుగుతుంది.
స్మార్ట్ ఫోన్స్ బ్యాన్ చేయరా? వాటి వల్ల పిల్లలు చెడిపోతున్నారు.
విప్లవం వస్తుంది, అందుకే బ్యాన్ చేయరు.
ఇంటర్నెట్ పెద్ద భూతంలా మారింది.
దానికి పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు ఇంటర్నెట్కు దూరంగా ఉంచాలి.
సినిమాల వల్ల హింసా ప్రవృత్తి పెరుగుతుంది. వాటిని నియంత్రించలేరా?
రాజకీయ నాయకులకు ఫండ్స్ ఇచ్చేది సినిమా వాళ్లే. వాళ్లకు వీళ్ళండా, వీళ్లకు వాళ్ళండా. కొత్త సినిమాటోగ్రఫీ చట్టం ద్వారా నియంత్రించే ప్రయత్నం సిబిఎఫ్సి చేస్తుంది. సిబిఎఫ్సి అంటే Central Board of Film Certification, అదే సెన్సార్ బోర్డు అంటాం కదా. వాళ్ళు ప్రస్తుతం అదే ప్రయత్నం చేస్తున్నారు.
టీవీ సీరియల్స్ వల్ల మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయి కదండి.
ముందు నువ్వు చూడటం మానేయ్.
స్నేహితుల ప్రభావం వల్ల టీనేజర్లు పెడత్రోవ పడుతున్నారు కదండి.
వారి పిల్లలు ఎవరితో తిరుగుతూ ఉన్నారు, ఎవరి స్నేహంలో ఉన్నారు అని అప్పుడప్పుడు తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలి.
యూట్యూబ్లో పిల్లలు సెక్స్ వీడియోలు చూస్తున్నారు. పిల్లలు చెడిపోరా?
కేంద్ర ప్రభుత్వం యూట్యూబ్ ఛానల్స్ను సెన్సార్ పరిధిలోకి తెచ్చే ప్రయత్నం చేస్తుంది. చెత్త వీడియోలతో డబ్బు సంపాదించే వారికి తెక్క కుదురుతుంది.
వాట్సాప్లో చెత్తంతా షేర్ చేసుకొని చెడిపోతున్నారు కదండి.
దాన్ని కూడా కంట్రోల్ చేసే పనిలో ప్రభుత్వాలు ఉన్నాయి.
ఈ మధ్య ఒక అమ్మాయి తల్లిని చంపి ప్రియుడితో గడిపిందంట. మీడియా, సోషల్ మీడియా ఈమె క్రిమినల్ కావడానికి కారణం కాదా?
అందుకే టీవీలు చూపించిందే పదిసార్లు చూపించకూడదు. సోషల్ మీడియా ఇలాంటి ప్రచారం చేయరాదు.
పిల్లలపై అత్యంత ప్రభావం చూపేది ఏమిటండి?
కుటుంబం, కుటుంబ వాతావరణం, తల్లిదండ్రుల ప్రవర్తన, వారి పెంపకంపై దృష్టి పెడితే మీడియా ప్రభావం పిల్లలపై పడదు. ఈ బాధ్యతను తీసుకునేందుకు ప్రస్తుత పేరెంట్స్ సిద్ధంగా లేరు. తొంభై శాతం పిల్లలు తప్పుదారి పట్టడానికి కారణం తల్లిదండ్రులే.
మరి పిల్లల్ని ఎలా పెంచాలో తల్లిదండ్రులకు చెప్పండి.
అంత సులువు కాదు. అదో ఆర్ట్, అదో సైన్స్. పిల్లలు ఏ వయసులో ఎలా ఆలోచిస్తారో, ఎలా స్పందిస్తారో తెలుసుకుంటే ఇలాంటి సమస్యలు రావు.
హరిత వాళ్ళ అమ్మాయి మొబైల్ ఫోన్కి అడిక్ట్ అయిందంట. డాక్టర్కి చెప్తుంటే నేను విన్నా.
వాళ్ళ అమ్మాయి మొబైల్ ఫోన్ ఎక్కువగా వాడుతుందా?
అవునండి,
కూతురికి మొబైల్ కొనిచ్చింది ఎవరు?
వాళ్ళ అమ్మే. ఉదయం లేచింది మొదలు తల్లే ల్యాప్టాప్లు, మొబైల్ వాడుతుంటే ఆ అమ్మాయికి ఏ డాక్టర్ కౌన్సిలింగ్ ఇస్తారు? హరిత వాళ్ళ అబ్బాయి లండన్లో స్థిరపడి తల్లిదండ్రులను చూడడం మానేశాడంట.
రెసిడెన్షియల్ స్కూల్స్లో చదివించి బంధాలు అనుబంధాలకు దూరంగా, మార్కులకు ర్యాంకులకు దగ్గరగా పెంచి ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం?
కెనడాలో ఉన్న మా రఘన్నయ్య కూతురు బ్రాండీ తాగుతుందటండి.
తాగటం దాని తండ్రి నుంచి నేర్చుకొని ఉంటుంది.
వాళ్ళ రెండో అమ్మాయికి రోజుకి మూడు వేలు పాకెట్ మనీ ఇచ్చేవాళ్ళంట కదా.
ఇప్పుడేమైంది?
ఎవర్నో ప్రేమించి నేరుగా ఇంటికి తీసుకొచ్చిందంట.
ఎక్కడ డబ్బు ఖర్చు పెట్టాలో ఎక్కడ పొదుపుగా ఉండాలో తెలియకపోతే ఇలాంటివే జరుగుతాయి.
ఏంటండి, స్కాట్లాండ్లో ఉద్యోగం చేస్తున్న మన పక్కింటి అబ్బాయి ఒంటరితనంతో బాధపడుతున్నాడంట.
వాడికి సంపాదన మీద ఉన్న ధ్యాస వాడి మీద లేకపోతే ఇలాగే జరుగుతుంది. వాళ్ళ అమ్మకు ఒకసారి చెప్పి చూడు.
నచ్చిన చీర కొనుక్కోమని వాళ్ళమ్మ అమ్మాయికి డబ్బులిస్తూ మీ భర్తకు చెప్పొద్దు అని హరిత అంటుంటే విన్నాను. అలా చెప్పొచ్చా?
కూతురు కాపురంలో నిప్పులు పోయటం అంటే ఇదే.
పిల్లల ఎదురుగా భర్త భార్య గొడవపడొచ్చా?
అస్సలు పడకూడదు.
ఇంటికి బంధువులొచ్చి వెళ్ళిన తర్వాత వాళ్ళను గూర్చి పిల్లల ముందు నెగటివ్గా మాట్లాడొచ్చా?
పిల్లల్లో నెగటివిటీ పెరిగిపోతుంది.
లంచం తీసుకుంటూ ఏసీబీకి తల్లి పట్టుబడితే?
పిల్లలకు ఆ తల్లిపై గౌరవం ఉండదు.
పిల్లలు చదువుకుంటుంటే తల్లిదండ్రులు టీవీ చూడొచ్చా?
దాని అర్థం పిల్లలపై తల్లిదండ్రులకు శ్రద్ధ లేదు.
కోర్సు సెలక్షన్లో పిల్లల ఇష్టం లేదా?
పిల్లలకు ఇష్టమైన కోర్సే చదివించాలి. తల్లిదండ్రుల ఇష్టం పిల్లల మీదకు రుద్దకూడదు. స్టూడెంట్ నంబర్ వన్ మూవీలో లాగా
లక్షలు పోసి చదివించిన పిల్లలు సరైన దారిలో ఉండడం లేదు. కారణం?
పిల్లలకు ఆలోచనా విధానం తల్లిదండ్రులు నేర్పటం లేదు. సరదాకు విచ్చలవిడితనానికి తేడా పిల్లలకు వివరించి చెప్పాలి. వారి జీవితానికి వారే బాధ్యులని చెప్పాలి. పిల్లలు చెడిపోవటానికి మీడియా, సోషల్ మీడియా కారణమని తల్లిదండ్రులు అన్నారంటే వారు వారి బాధ్యత నుండి తప్పించుకుంటున్నారు అని అర్థం.
పిల్లలు ఎలా గమనిస్తారని హరిత వదిన అడిగింది.
ఆమె సైకాలజిస్ట్ కదా, ఆమెకే అన్నీ తెలవాలి కదా. అయినా అడిగావు కాబట్టి నీకు చెప్తున్నా, నువ్వు ఆమెకు చెప్పు. పిల్లలు నిరంతరం తల్లిదండ్రులని గమనిస్తూ ఉంటారు, వారినే అనుకరిస్తారు. పిల్లలపై ఎక్కువగా తల్లిదండ్రుల ప్రభావమే ఉంటుంది. అన్నింటికీ సమాజాన్ని, మీడియాను, సోషల్ మీడియాను తిట్టడం మానేసి మార్పు తల్లిదండ్రుల నుంచే మొదలవ్వాలి.